ఈ విధంగా వచ్చేసి మనకి పళ్ళు పాటు కూడా వచ్చేసింది. అండ్ చాలా సింపుల్ డిజైన్తో పాటు ఈ విధంగా ఆల్ ఓవర్ శారీ కూడా ఈ విధంగా వచ్చేసింది అనమాట. విత్ మనకు వచ్చేసి పాయిల్ ప్రింట్తో పాటు మనకు వచ్చేసి ఈ విధంగానే మనకి లేస్ బార్డర్ కూడా వచ్చేసింది. విత్ మనకి సీరోస్కి డైమండ్స్ అనమాట. సో డైమండ్స్లో కూడా చెప్పాలంటే సీరోస్కి డైమండ్స్ కావచ్చు, స్టోన్ వర్క్ కాన్సెప్ట్ కావచ్చు, ఈ విధంగా కూడా వచ్చేస్తుంది. సో బట్ అందులో సీరోస్కి డైమండ్స్ గురించి చెప్పాలంటే ఇవి వాషబుల్ కూడా ఉంటుంది, ఊడిపోకుండా చాలా క్వాలిటీ వంటి ఇక్కడ మీకు యూస్ చేస్తారనమాట. సో బ్రాసో డిజైన్ అనేది మనకి ఫ్యాబ్రిక్ని మొత్తం కాల్చిన తర్వాత ఆ యొక్క డిజైన్ తయారవుతుంది కాబట్టి అందుకే బ్రాసోకి అంత డిమాండ్ కూడా ఉంటుంది. ఇప్పట్లో మీరు చూసే ఉంటారు సినిమాలో కానివ్వండి, సీరియల్స్లో కానివ్వండి, చాలామంది ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు. So present trending collections. So ఇలాంటి కలెక్షన్స్ కూడా మంచి హెవీ డిమాండ్ ఉంది కాబట్టి, ఎందుకు అంటే ఎప్పుడైతే ట్రెండింగ్ కలెక్షన్స్ ఉంటాయో అవే కలెక్షన్ మీ బిజినెస్ పెట్టుకున్నారు అనుకోండి, అవి మీకు పక్కా అంటే మార్జినబుల్ కలెక్షన్ కూడా ఉంటుంది, పక్కా మీకు సేల్ కూడా అవుతాయి అన్నమాట. సో ఇక్కడ ఆల్ ఓవర్ ఫ్లవర్ ప్యాటర్న్తో పాటు మనకి చాలా సింపుల్ డిజైన్తో పాటు మనకి ఈ విధంగా లేస్ బార్డర్ కూడా ఈ విధంగా వచ్చేసింది. సో బడ్జెట్ గురించి చెప్పాలంటే మీరు ఒక మినిమం ఒక ఫిఫ్టీన్ థౌసండ్ కానివ్వండి, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఆ విధంగా చిన్న బడ్జెట్ పెట్టుకోండి. కొన్ని కొన్ని కలెక్షన్స్ యాడ్ ఆన్ చేసుకొని చిన్నగా స్టార్ట్అప్ అయితే చేయొచ్చు అనమాట. సో ఈ కలెక్షన్స్ ఏంటి అంటే మీకు ఎక్కువ మార్జిన్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీకు స్టార్టింగ్ ప్రైస్ చెప్పాలంటే డైలీ వేర్ స్టార్టింగ్ ప్రైస్ చెప్పాలంటే మాత్రం నలభై ఐదు రూపాయలు మన దగ్గర డైలీ వేర్ స్టార్టింగ్ అయిపోతాయి కాబట్టి. నమస్కారం అండి, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్స్ అండి, సూరత్లోని biggest manufacturing company Ajmera Fashion. ఇక్కడ మీకు ఒకే ప్లేస్లో కిడ్స్ వేర్ కలెక్షన్స్ కానీ, మెన్స్ వేర్ కానీ, ఉమెన్స్ వేర్ కానీ, దాంతోపాటు బెడ్షీట్ కలెక్షన్స్, కర్టన్స్ కలెక్షన్స్ ఇవన్నీ ఒకే ప్లేస్లో అవైలబుల్లో ఉంటుంది. అది ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి హోల్సేల్ ప్రైస్లో అన్నమాట. సో ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకునేవారు అజ్మేరా ఫ్యాషన్తో కలిసి బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు. ఎలా కలవాలి అంటే ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ మాతో కలిసి మీ బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు అనమాట. సో దాంట్లో నేను స్పెషల్గా చెప్పాలంటే ఈ రోజు తీసుకొచ్చిన కలెక్షన్స్ ఏంటంటే బ్రాసో కలెక్షన్స్ అండి. సో బ్రాసో అంటే చాలా హెవీ డిమాండ్ కూడా ఉంటుంది మన సౌత్లో. సో ఇలాంటి కలెక్షన్స్ కావాలి మీ బిజినెస్లో యాడ్ ఆన్ చేసుకున్న వెంటనే కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. అండ్ ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు కూడా చూస్తూనే ఉండొచ్చు, ఆన్లైన్ దగ్గర ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. అండ్ ఇక వచ్చేసి మనకి మొత్తం బ్రాసో కలెక్షన్ ఒక సెక్షన్ అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు అన్ని మనకి ఈ విధంగా బంచెస్ కూడా ఉన్నాయి, అన్ని ప్రాపర్ ఈ విధంగా బంచెస్ కూడా వచ్చేస్తుంది. అండ్ దీంట్లో కూడా చెప్పాలంటే మనకి ప్రాపర్ బంచ్ గురించి చెప్పాలంటే ఇక్కడ మీకు సెట్ టు సెట్ పర్చేసింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అనేది మీకు సింగిల్ పీస్ అనేది అవైలబుల్ ఉండదు అనమాట, ఎందుకంటే ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి అన్ని హోల్సేల్ డీల్ చేస్తారనమాట. సో దీంట్లో మనకి బ్రాసో కలెక్షన్లో ఫస్ట్ కలెక్షన్ గురించి చెప్పాలంటే ఇక్కడ మీకు ఫస్ట్ కలెక్షన్ చూడొచ్చు. ఈ విధంగా వచ్చేసి మనకి పళ్ళు పాటు కూడా వచ్చేసింది. అండ్ చాలా సింపుల్ డిజైన్తో పాటు ఈ విధంగా ఆల్ ఓవర్ శారీ కూడా ఈ విధంగా వచ్చేసింది అనమాట. విత్ మనకు వచ్చేసి పాయిల్ ప్రింట్తో పాటు మనకు వచ్చేసి ఈ విధంగానే మనకి లేస్ బార్డర్ కూడా వచ్చేసింది. విత్ మనకి సీరోస్కి డైమండ్స్ అనమాట. సో డైమండ్స్లో కూడా చెప్పాలంటే సీరోస్కి డైమండ్స్ కావచ్చు, స్టోన్ వర్క్ కాన్సెప్ట్ కావచ్చు, ఈ విధంగా కూడా వచ్చేస్తుంది. సో బట్ అందులో సీరోస్కి డైమండ్స్ గురించి చెప్పాలంటే ఇవి వాషబుల్ కూడా ఉంటుంది, ఊడిపోకుండా చాలా క్వాలిటీ వంటి ఇక్కడ మీకు యూస్ చేస్తారనమాట.
సో ఇక్కడ మీ శారీ చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. లైక్ మనకి పార్టీ వేర్ టైప్లో ఈ విధంగా శారీ కూడా వచ్చేసింది. అండ్ దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా థిక్ మెటీరియల్ వచ్చేస్తుంది. అండ్ మనకి బ్రాకెట్ బ్లౌజ్ టైప్లో ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ కూడా వచ్చేసింది. అండ్ దీంట్లో కూడా చెప్పాలంటే కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. అండ్ మన దగ్గర చెప్పాలంటే శారీస్లో ఎస్పెషల్లీ శారీస్లో ఏంటంటే మీకు సెట్లో అన్ని మనకి డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చేస్తాయి కాబట్టి మీకు ఆ సెట్ కూడా మీకు నచ్చినట్టుగా మీరు డిఫరెంట్గా బంచెస్ కూడా చేసేసుకోవచ్చు. సో దాని ద్వారా కూడా మీరు మంచిగా అలగ్ అలగ్ మార్జిన్ పెట్టుకొని కూడా మీరు ఈజీగా రీసేల్ కూడా చేయొచ్చు అనమాట. సో ఎవరైనా కొత్తగా బిజినెస్ పెట్టుకోవాలి అనుకునేవాడు, ఒకవేళ థాట్ ఉంది బట్ మేము పెట్టుకోలేకపోతున్నాం అనుకునే వాళ్ళు చిన్న ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని చిన్నగా స్టార్ట్అప్ అయితే చేయొచ్చండి. అండ్ దాంట్లో కూడా చెప్పండి, ఇక్కడ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి బేబీ పింక్ కలర్ ప్లస్ మనకి డార్క్ కలర్ పింక్ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా శారీ వచ్చేసింది. అండ్ మనకి పాయిల్ ప్రింట్తో పాటు అండ్ మనకి మధ్య మధ్యలో వచ్చేసి ఈ విధంగా లైనింగ్ ప్యాటర్న్తో డిఫరెంట్ ప్యాటర్న్తో మనకి ఈ విధంగా శారీ కూడా వచ్చేసింది. సో బ్రాసో కలెక్షన్ ఏంటి అంటే స్పెషల్గా చెప్పాలంటే బ్రాసో కలెక్షన్కి ఎందుకు అంత డిమాండ్ ఉంది అంటే, సో బ్రాసో కలెక్షన్ అనేది ఎందుకంటే మనకి ప్యూర్ బ్రాసో కలెక్షన్లో వస్తుంది. అంటే మనకి ఫ్యాబ్రిక్ని కాల్చిన తర్వాత దీని యొక్క డిజైన్ అయితే తయారవుతుంది అనమాట. సో ఇక్కడ మీ శారీ చూడొచ్చు ఈ విధంగా. సో బ్రాసో డిజైన్ అనేది మనకి ఫ్యాబ్రిక్ని మొత్తం కాల్చిన తర్వాత ఆ యొక్క డిజైన్ తయారవుతుంది కాబట్టి అందుకే బ్రాసోకి అంత డిమాండ్ కూడా ఉంటుంది. ఇప్పట్లో మీరు చూసే ఉంటారు సినిమాలో కానివ్వండి, సీరియల్స్లో కానివ్వండి, చాలామంది ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు. So present trending collections. So ఇలాంటి కలెక్షన్స్ కూడా మంచి హెవీ డిమాండ్ ఉంది కాబట్టి, ఎందుకు అంటే ఎప్పుడైతే ట్రెండింగ్ కలెక్షన్స్ ఉంటాయో అవే కలెక్షన్ మీ బిజినెస్ పెట్టుకున్నారు అనుకోండి, అవి మీకు పక్కా అంటే మార్జినబుల్ కలెక్షన్ కూడా ఉంటుంది, పక్కా మీకు సేల్ కూడా అవుతాయి అన్నమాట. సో దాంతోపాటు కూడా వీళ్ళు ఈ విధంగా కలెక్షన్స్ కూడా యాడ్ ఆన్ చేసుకోవచ్చు. సో దీని బ్లౌజ్ పార్ట్ మనకి యూనిక్ ప్యాటర్న్తో వచ్చింది విత్ మనకి థిక్ మెటీరియల్తో పాటు ఈ విధంగా మనకి చిన్నగా లేస్ బార్డర్ కూడా ఈ విధంగా వచ్చేసింది అనమాట. సో మన దగ్గర చెప్పాలంటే ఇక్కడ మీకు కలెక్షన్స్, మీకు అన్ని కలెక్షన్స్ అవైలబుల్లో ఉంటాయి. బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు, కస్టమర్స్ని కూడా అట్రాక్ట్ చేయొచ్చు. కానీ బిజినెస్ ఇంకా ఎలా గ్రో చేసుకోవాలి అంటే కలెక్షన్స్ పర్చేస్ చేస్తారనుకోండి, మీరు ఆ కలెక్షన్స్ని ఆన్లైన్ ద్వారా కానీ, అంటే ఇప్పుడు చెప్పాలంటే ఇప్పుడు మనకి జమానా చెప్పాలంటే ఇంటర్నెట్ జమానా. సో ఇట్లా ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మీరు ఆన్లైన్లో కూడా ఇంటి కలెక్షన్స్ యాడ్ ఆన్ చేసుకోవచ్చు. లైక్ చెప్పాలంటే వాట్సాప్లో కానివ్వండి, ఎఫ్బీ కానివ్వండి, ఇన్స్టా కానివ్వండి, ఇవన్నీ సోషల్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా కూడా మీరు మంచిగా మీ బిజినెస్ ఇంకా మీరు ముందుకు తీసుకెళ్ళచ్చు అనమాట. సో దాంట్లో భాగంగా ఈ శారీస్ అన్నీ చూడొచ్చు ఈ విధంగా. ఇక్కడ ఏంటంటే మీకు ఎప్పటికప్పుడు న్యూ న్యూ కలెక్షన్స్ కూడా ఉంటాయి. సో కాబట్టి మీరు ఆన్లైన్లో కూడా ఇలాంటి కలెక్షన్స్ మీరు యాడ్ ఆన్ చేసుకొని కూడా అక్కడ నుంచి కూడా మీరు ఈజీగా మీరు ఆన్లైన్ ద్వారా కూడా రీసెల్లింగ్ కూడా చేయొచ్చు అనమాట. సో ఈ కలెక్షన్ చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంది, like party wear saree. And ఈ శారీస్ ఏంటి అంటే మీరు లైక్ పార్టీ వేర్ టైంలో కానివ్వండి, మీ ఒకవేళ గిఫ్ట్ పర్పస్ కానివ్వండి, ఆ విధంగా ఇవ్వడానికి కూడా కస్టమర్కి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలాంటి కలెక్షన్ కూడా బిజినెస్లో యాడ్ ఆన్ చేసుకోవచ్చు. సో బిజినెస్ అనేది చెప్పాలంటే మీరు ఇంట్లో కానివ్వండి, లేకపోతే షాప్ పెట్టుకొని కానివ్వండి, లేకపోతే ఒక షోరూమ్ కానివ్వండి, లేకపోతే ఊరు తిరిగి అమ్ముకునే వాళ్ళు అనుకోండి, ఎవరైనా పర్లేదు, ఎవరైనా స్టార్ట్అప్ అయితే పెట్టుకోవచ్చు. అందులో మీరు ఇలాంటి కలెక్షన్స్ అన్ని బల్క్ టు బల్క్ పర్చేస్ చేసుకుని ఈజీగా రీసేల్ కూడా చేయొచ్చు అనమాట. అండ్ మన దగ్గర చెప్పాలంటే తెలుగు వాళ్ళంటే మన దగ్గర చెప్పాలంటే ఆల్ ఓవర్ ఇండియా నుంచి మన దగ్గర తెలుగు కస్టమర్స్ కూడా వస్తూనే ఉంటారు, అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి వచ్చి వస్తూనే ఉంటారు కాబట్టి సో మీరు ఇక్కడికి వచ్చి ఒకసారి పర్చేసింగ్ అనేది చేయొచ్చు. ఇక్కడ మీకు ఎందుకంటే ఫస్ట్ టైం ఒకవేళ పెట్టుకోవాలనుకున్నారు అనుకోండి షాప్ అనేది, సో అలాంటి వారికి మంచిగా గైడ్ కూడా చేస్తారు, ఎలా మార్జిన్ పెట్టుకోవచ్చు, ఎలా మీ బిజినెస్ గ్రో అనేది చేయొచ్చు, ప్రతి మంచిగా మీకు ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారనమాట.
సో దాంతోపాటు చెప్పాలంటే కొంతమందికి ఒక డౌట్ ఉంటుంది, మేము సూరత్కి ఎలా రావాలి, మమ్మల్ని అంత దూరం ఉంటుంది, మేము ఎట్లా రావాలి, మాకు భయం అవుతుంది అది. కొంతమంది డౌట్ ఉంటుంది, అక్కడ దాకా ఏం వస్తాం, మేము ఏం వెళ్తాం, ఎట్లా ఆన్లైన్లో పర్చేస్ చేసుకుందాం అనేసి. సో నేను చెప్పేది ఏంటంటే ఒకవేళ ఫస్ట్ టైం ఒకవేళ బిజినెస్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు, ఎగ్జాంపుల్ చెప్పాలంటే బిజినెస్ గురించి చెప్పాలంటే కొంతమంది ఏంటంటే ఒక దగ్గరికి వెళ్ళి పనిచేయడం, సపోజ్ గవర్నమెంట్ పర్సన్స్ అనుకోండి వాళ్ళు పర్లేదు, వాళ్ళు ఎప్పటికీ లైఫ్ లాంగ్ చేసుకుంటారు. బట్ కొంతమంది ఏంటంటే ప్రైవేట్ జాబ్స్ ఉన్నారనుకోండి, ఆ జాబ్ అనేది ఎక్కువ కాలం ఉండదని వాళ్ళకు కూడా తెలుసు, బట్ జాబ్ చేస్తూనే ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా సొంతంగా ఏమైనా వ్యాపారం ఉండాలి అనుకునేవారు ఇలాంటి బట్టల వ్యాపారం పెట్టుకున్నారు అనుకోండి, మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నడుస్తుంటే ఎప్పటికీ వ్యాపారం నడుస్తూనే ఉంటుంది కాబట్టి మన బట్టల వ్యాపారం అనేది ఎప్పటికీ నడుస్తూనే ఉంటుంది కాబట్టి మీరు ఇందులో కొంచెం ఇన్వెస్ట్మెంట్ పెట్టారనుకోండి, ఇందులో మీకు మంచి ప్రాఫిట్ ఉంటుంది. సో అది కూడా ఎప్పుడంటే ఒక మ్యానుఫ్యాక్చర్తో కలిసారనుకోండి, సో మీకు ఇందులో మంచి ప్రాఫిట్ కూడా ఉంటుంది అండ్ ఎప్పటికప్పుడు న్యూ న్యూ కలెక్షన్స్ కూడా వస్తాయి కాబట్టి మంచి మార్జిన్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో అలా మీకు ఇందులో మంచి ప్రాఫిట్ కూడా ఉంటుంది కాబట్టి మీరు అజ్మీరా ఫ్యాషన్తో కలవచ్చు, కలిసి మంచి బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు. సో మన దగ్గర మీలా మీలా చాలామంది అనుకున్నారు బిజినెస్ పెట్టుకోవాలా వద్దా, బిజినెస్ స్టార్ట్అప్ చేయాలా వద్దా అనేసి. బట్ వాళ్ళే ఇప్పుడు డెబ్బై ఐదు వేల మంది కంటే ఎక్కువ మంది రీటైలర్స్ మనతో కలిసి బిజినెస్ స్టార్ట్అప్ చేశారు. సో అలా మీరు కూడా ఎవరికైనా చిన్న థాట్ ఉంది బిజినెస్ పెట్టుకోవాలనుకునేవారు అజ్మీరా ఫ్యాషన్తో కలిసి బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేయండి. దానికి సపోర్ట్ మీకు అజ్మీరా ఫ్యాషన్ ఇస్తుంది. మీకు ట్రాన్స్పోర్ట్ పరంగా కూడా అజ్మీరా ఫ్యాషన్ మీకు సపోర్ట్గా ఉంటుంది. ఎందుకంటే మీకు ట్రాన్స్పోర్ట్ గురించి చెప్పాలంటే మీ పార్సల్ సపోజ్ మధ్యలో మీ పార్సల్ ఏమైనా అయిందనుకోండి, మీ పార్సల్ని మళ్ళీ మీకు ఒకవేళ అమౌంట్ రీఫండ్ చేయడం కానీ లేకపోతే మళ్ళీ న్యూ స్టాక్ పంపించడం కానీ ఆ విధంగా కూడా ఫుల్ సపోర్ట్గా అజ్మీరా ఫ్యాషన్ ఇస్తుంది. పూర్తి ఇన్సూరెన్స్ అజ్మీరా ఫ్యాషన్ ఇస్తుంది కాబట్టి అజ్మీరా ఫ్యాషన్తో కలిసి మీరు బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేయొచ్చు. ఎస్పెషల్గా చెప్పాలంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు మాత్రం మన దగ్గర చెప్పాలంటే ఏడు వేల మంది కంటే ఎక్కువ ఆడవాళ్ళు ఇంట్లో కోసం బిజినెస్ స్టార్ట్అప్ చేశారు వాళ్ళ హస్బెండ్ వాళ్ళు ఒప్పుకొని. బట్ ఇప్పుడు వాళ్ళు ఓన్గా షాప్ రన్ చేస్తున్నారు. సో మీరు ఆలోచించవచ్చు, ఆడవాళ్ళకి అంత పెట్టి అంత చేస్తున్నారంటే మీరు కూడా ఆలోచించవచ్చు, మీరు కూడా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు అనేసి. సో ఈ విధంగా వచ్చేసి మన దగ్గర ఇంకో న్యూ కలెక్షన్ వచ్చేసింది. లైక్ మనకి ఈ విధంగానే బ్రాసోలోనే మంచి కలర్ కాంబినేషన్తో పాటు ఈ విధంగా శారీ వచ్చేసింది. మీరు ఇక్కడ మీరు డిజైన్ చూడొచ్చు, ఫ్లవర్ ప్యాటర్న్. సో ఇక్కడ ఆల్ ఓవర్ ఫ్లవర్ ప్యాటర్న్తో పాటు మనకి చాలా సింపుల్ డిజైన్తో పాటు మనకి ఈ విధంగా లేస్ బార్డర్ కూడా ఈ విధంగా వచ్చేసింది. సో బడ్జెట్ గురించి చెప్పాలంటే మీరు ఒక మినిమం ఒక ఫిఫ్టీన్ థౌసండ్ కానివ్వండి, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఆ విధంగా చిన్న బడ్జెట్ పెట్టుకోండి. కొన్ని కొన్ని కలెక్షన్స్ యాడ్ ఆన్ చేసుకొని చిన్నగా స్టార్ట్అప్ అయితే చేయొచ్చు అనమాట. సో ఈ కలెక్షన్స్ ఏంటి అంటే మీకు ఎక్కువ మార్జిన్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీకు స్టార్టింగ్ ప్రైస్ చెప్పాలంటే డైలీ వేర్ స్టార్టింగ్ ప్రైస్ చెప్పాలంటే మాత్రం నలభై ఐదు రూపాయలు మన దగ్గర డైలీ వేర్ స్టార్టింగ్ అయిపోతాయి కాబట్టి సో తక్కువ ప్రైస్ ఉంటుంది కాబట్టి మీరు మంచి మార్జిన్ పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు ఇంట్లో ఉన్నారనుకోండి ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ అట్లా పెట్టుకోవచ్చు మార్జిన్ అనేది. సో మీరు ఏరియా బట్టి అది ఉంటుంది, మీ ఏరియాలో ఎలాంటి ఏరియాలో బిలాంగ్ చేస్తున్నారు సో దాన్ని బట్టి మీ మార్జిన్ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు తక్కువ ప్రైస్లో కూడా ఉంటుంది, ఆల్రెడీ ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ కూడా ఉంది. ఇక్కడ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు వీడియో కాల్ చూసి కూడా ఇంట్లో కూర్చొని కూడా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. అవుట్ ఆఫ్ కంట్రీస్ కూడా ఎక్స్పోజ్ చేస్తాం కాబట్టి మీరు ఎక్కడున్నా కానీ ఈజీగా ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు. అడ్రస్ కూడా ఒకసారి మెన్షన్ చేస్తాను. సో అడ్రస్ వచ్చేసి సూరత్ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్లో gate number three lift number ఫిఫ్టీన్కి వచ్చారనుకోండి, థర్డ్ ఫ్లోర్లో మన అజ్మీరా ఫ్యాషన్ ఉంటుంది. సో ఇక్కడికి వచ్చి మీరు ఈజీగా హ్యాపీగా పర్చేస్ కూడా చేయొచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ మరికొత్త కలెక్షన్స్తో కానీ మరికొత్త డిజైన్స్తో కానీ మళ్ళీ మేము ముందుంటున్నంత వరకు నమస్కారం.